ఉన్నానని మీ ఇంట్లో ప్రతి వస్తువుగా నన్నే వాడుతున్నారు మీ చేతిలో ప్రతి నిమిషం నన్ను వదలకుండా పెద్దలు మరియు పిల్లలు కూడా నిత్యం వాడుతున్నారు కానీ మీకు తెలియని సంగతి ఏమిటంటే నేను మిమ్మల్ని కబళించడానికి వచ్చిన ప్లాస్టిక్ భూతాన్ని నన్ను వాడుకొని విచ్చల విడిగా ఎక్కడ పడితే అక్కడ పడవేస్తున్నారు నేను మట్టిలో కలవను నీటిలో కరగను నన్ను కాల్చిన గాలి ద్వారా మీ ఊపిరితిత్తులలో తిష్టవేశాను వేడి వేడి ఆహార పదార్థాలు అన్నం కూరలు సాంబారు టీ కాఫీ ప్లాస్టిక్ కవర్లలో తీసుకువెళ్ళి ఆహారంతో పాటు నన్ను కూడా తింటున్నారు ప్లాస్టిక్ కవర్ల ద్వారా మీ పంట పొలాలలో వ్యాపించి ఉన్నాను అక్కడ